హలో అండి, welcome back to our channel. ఈరోజు అయితే మీకోసం necklace sets with earrings అయితే తీసుకొచ్చామండి. చూసారా, ఇవన్నీ కూడా beautiful necklace sets, pure ninety two point five సిల్వర్లో తయారైంది. ఫస్ట్ డిజైన్ చూడండి, ఇది చూసారా, మంచి సీజెడ్ స్టోన్తో మంచి ఫినిషింగ్ వచ్చింది. ఎంత షైనీగా ఉందో చూడండి. ఇవన్నీ కూడా ఫ్లవర్స్ అండ్ డైమండ్ షేప్స్ అయితే వచ్చాయండి ఇక్కడ. చూసారా, చైన్ అంతా కూడా ఇలా వచ్చింది. వెనకాల లాబ్స్టర్ హుక్ క్లోజర్ అయితే ఇస్తారు. ఇయర్ రింగ్స్ చూడండి, సేమ్ లాకెట్ లానే ఉన్నాయి, కొంచెం చిన్న సైజులో ఇచ్చారు. మోడర్న్ అవుట్ఫిట్స్ మీదకి చాలా బాగుంటుందండి. మీరు లెహంగాస్ కానీ స్కర్ట్స్ కానీ అలా ఏది వేసుకున్నా సరే దీని బాగా పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. దీని price three thousand seven hundred rupees అండి. Three thousand seven hundred rupees. Pure ninety two point five silver అండి. క్వాలిటీ స్టాంప్ ఉంటుంది. లాబ్స్టర్ హుక్ క్లోజర్ వచ్చింది. ఇంకో డిజైన్ చూద్దాం. ఇది చూడండి, చాలా బ్యూటిఫుల్ పీస్ అది. మొత్తం కూడా బిగ్ సైజ్ సీజెడ్స్ అయితే వచ్చాయి. డ్రాప్ స్టైల్లో ఇచ్చారు. షైన్ అండ్ క్వాలిటీ అయితే మీరు చూడండి, చాలా చాలా బాగుంది. ఫినిషింగ్ కూడా అంతే బాగుందండి, ఎక్కడ కూడా డిస్కంఫర్ట్ అయితే ఉండదు. ఈ హల్దీ ఫంక్షన్స్కి, మెహందీ ఫంక్షన్స్కి, సంగీత్స్కి ఇవన్నీ చాలా పర్ఫెక్ట్గా సెట్ అవుతాయండి. ఏ అవుట్ఫిట్ మీద కన్నా సరే చాలా బ్యూటిఫుల్ లుక్ అయితే వస్తుంది. చూసారా, డిజైన్ చాలా చాలా బాగుంది. ఇయర్ రింగ్స్ చూడండి, మొత్తం కూడా వైట్ కలర్ సీజెడ్స్తో ఇచ్చారు. సేమ్ ఇలాగా లాకెట్ చైన్ మోడల్లోనే ఉంది, లాకెట్ మోడల్లో. ఇవన్నీ కూడా pure ninety two point five silver అండి. మీకు నచ్చిన దాన్ని స్క్రీన్ షాట్ తీసి వెంటనే మాకు షేర్ చేయండి. చాలా మంచి డిజైన్, వెనకాల లాబ్స్టర్ హుక్ క్లోజర్ అయితే వస్తుంది. దీని price six thousand three hundred rupees అండి. Six thousand three hundred rupees. ఇది వేరే మోడల్. ఇది చూడండి, మొత్తం కూడా వైట్ కలర్ సీజర్స్తో ఇచ్చారు. ఫ్లవర్ డిజైన్ అయితే వచ్చింది. ఇవన్నీ both traditional and modern outfits మీద కూడా బాగా మ్యాచ్ అవుతాయండి. చూసారా, మంచి ఫ్లవర్ షేప్ అయితే వచ్చింది. ఇయర్ రింగ్స్ సేమ్ ఇలా పెండెంట్ లానే ఇచ్చారు. చూసారు కదా. దీని price four thousand one hundred rupees అండి. Four thousand one hundred rupees. మీకు నచ్చిన దానికి స్క్రీన్ షాట్ తీసి వెంటనే మాకు షేర్ చేసి మీ ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా ఫాలో చేయండి. Thank you.